దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ యొక్క ఉదయకాల సమయంలో అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని మరి ఈ యొక్క తెలియచేస్తూ మీ అందరికీ ఆత్మీయంగా బలపడతారని, ఆత్మీయంగా స్థిరపడతారని ఆశతో ఈ యొక్క చిన్న ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నాం. మరి దీని ద్వారా బలపడుతున్న వారు, ఆశీర్వదించబడుతున్న వారు మరి అందరూ ఉన్నారని మరి దేవుని యొక్క నామంలో తెలియచేస్తూ ఉన్నారు. మంచిది. ఇంకా మీరు లోతుగా ఆత్మీయంగా నడవాలని ఆశపడుతూ ఉన్నాం. మరి ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 68వ అధ్యాయము 19వ వచనం. ప్రభు స్తుతి నొందును గాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. ఇక్కడ భక్తిపరుడైనటువంటి వ్యక్తి ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ప్రభు స్తుతి నొందును గాక, మానవుడు కాదు, దేవునికే స్తుతి రావాలి, దేవునికే ఘనత, దేవునికే మహిమ రావాలి. అర్థమవుతుందండి? కొన్నిసార్లు మనం దేవుని కంటే ఎక్కువ మనుషుల్ని కనపరుస్తూ ఉంటాం, మనకున్న అవసరాన్ని బట్టి, లేకపోతే మనం వాళ్ళ దగ్గర ముఖస్థుతి ఎక్కువ చేస్తూ ఉంటాం. ఆయన అట్ట మెచ్చుకుంటే పని అయిద్దని కొన్నిసార్లు మెచ్చుకుంటాం. కానీ ఆ యొక్క విషయాన్ని భక్తుడు చెప్పట్లేదు. భక్తుడైన ఆయన ఏం చెప్తున్నాడంటే, ప్రభు స్తుతి నొందును గాక, నేను కాదు, మా వీధిలో ఉన్నవారు కాదు, దేవుడే ఎప్పుడు కూడా స్తుతి నొందాలని తెలియజేస్తూ ఉన్నాడు. రెండోది అంటున్నాడు, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. మనుషులమైన మనకి కొన్ని భారాలు ఉన్నాయి. కొంతమందికి ఆహారం కొరత అనే భారం, కొంతమందికి డబ్బులు అప్పు కట్టాల్సిన భారం, కొంతమందికి మరి ఇంట్లో ఉన్నటువంటి భారాలు కొన్ని ఉన్నాయి. మరి చాలా మటుకు మనం రాత్రులు పడుకునేటప్పుడు ఆ భారాలన్నీ ఆలోచించుకుంటాం, ఏంటి ఎలా, రేపు ఎలా, ఏంటి అని. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఆయన అనుదినము ఆయన మా భారం భరించుతున్నాడు. అంటే ఆయన కనుక మన భారాన్ని భరించకపోతే మనం ఏమీ చేయలేము, మన వల్ల కాదు. ఉదయం ఆలోచిస్తాం, సాయంత్రానికి ప్రశాంతంగా ఉంటాం. కారణం ఏంటంటే మన భారాన్ని ఆయన మోస్తున్నాడు. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. ఆయన భరించకపోతే ఈరోజు మనం ఇక్కడికి రాలేం, లేకపోతే ఇంకో పని చేయలేం, ఇంకో విధానంలోనికి వెళ్ళలేం. కనుక ప్రియమైన బిడ్డలారా, భారము భరించువాడు ఆయన అయి ఉన్నాడు కనుక మనం జాగ్రత్త కలిగి ఉండాలి. తర్వాత ఏమంటున్నాడంటే, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. మరి నీ రక్షణకర్త ఎవరు అని ఆలోచన చేస్తే చాలామంది ఎవరెవరినో రక్షణ పెట్టుకుంటున్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, మనుషులకు రక్షణకర్త ఈ లోకంలో ఉన్నవారు కాదు, మనుషులకి దేవుడే రక్షణకర్త అన్నాడు. కనుక దీన్ని జ్ఞాపకం చేసుకుని, ఆలోచన చేసుకుని ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు కూడా ప్రార్థన చేసుకోవాలి, ఆత్మీయంగా ఎదగాలని కోరుతూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని చూస్తున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఏది కొదువుతూ ఉన్నారో, వాళ్ళు ఏ భారాలతో ఉన్నారో ఆ భారాలన్నీ మీరు భరిస్తున్నారని వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు భరించకపోతే మేమేమీ చేయలేం. కనుక మీరు భరిస్తున్నందుకు వందనాలు. మా భారములు తొలగించి కృప చూపించి మహిమా ఘనత ప్రభావాలు పొందమని రేపు నాయన అనగా ఉదయకాలం అయా పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. ప్రయాణాలకు వెళుతున్న కుటుంబాల బిడ్డలను దీవించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you.